ఓ పురుగు వంటి యాకోబు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక. ప్రియమైన వారలారా, మీరు ఎప్పుడైనా ఈ వర్షాకాలం వచ్చిందనుకోండి, ములగ చెట్టు కానీ మీ ఇంటిలో ఉన్న ఇంటి దగ్గర ఉన్న ఎక్కువ గొంగళ పురుగులు పట్టేస్తాయి. చాలా క్రీపీగా ఉంటాయి. పట్టుకోవటానికి కూడా ఏదన్నా ఆడుకుంటామండి గొంగళ పురుగులతోని, ఆడలేము, చంపేద్దాం అనిపిస్తుంది, బయటికి పడేయాలనిపిస్తుంది. మళ్ళీ బయట ఉంటే మళ్ళీ ఎక్కడ పాకుతాయో అని అవి పాకుతుంటేనే ఒళ్ళు జలదరిస్తుంటుంది కదండి. అందుకే ఈ పురుగు వంటి ఈ గొంగళ పురుగు ఇంకొంతకాలం తర్వాత కనబడవు. ఏమవుతుంది? కనిపించినవన్నీ నువ్వు చంపేసావు కాబట్టి కనబడవా? కాదు. ఇవి ఏం చేస్తాయంటే ఆ చెట్టు దగ్గర కానీ, ఆ కొమ్మలకు ఉన్నటువంటి ఆకుల్లో కానీ ఎక్కడో దగ్గర అడుగు భాగాన్ని అవి పట్టుకుని అక్కడ ఉండిపోయి గూడు కట్టుకుంటాయి వాటి చుట్టూ. ఇంకా బయటికి రావు. కొన్ని రోజులు అక్కడ ఉండిపోతాయి, బయట ఎక్కడా కనబడవు. ఆ ఆకు వెనక్కి తిరిగి చూస్తే బూజు ఉంటుంది అంతే. ఏంటిది అనుకుంటాం మనం. ఆ లోపల ఉండిపోయి కొంతకాలం అలా ఉండి లోపల ఆ మార్పులు జరుగుతుంటాయి ఆ శరీరంలో. ఆ లోపల నుండి మార్పులు చెందిన తర్వాత కొన్ని దినాలైన తర్వాత కరెక్ట్గా దానికి కొంత టైం ఉంది. ఆ టైం తర్వాత నెమ్మదిగా ఆ గూడులోంచి లోపల నుండి కన్నం చేసుకుని బయటికి వస్తాయి. బయటకు వచ్చేప్పుడు గొంగళ పురుగులా ఉండదు, దాని షేప్ మారిపోద్ది, దాని రూపం మారిపోద్ది. వచ్చి ఎండకి దానికి ఉన్నటువంటి ఇప్పుడు 4 రెక్కలు వస్తాయి. ఆ రెక్కలు ఎండలో ఆరబెట్టుకుంటాయి, తడిగా ఉంటాయన్నమాట. ఆరబెట్టుకున్న తర్వాత అవి ఆరిన తర్వాత ఎంత అందంగా రంగురంగులుగా కనబడతాయో అప్పుడు ఎగరటం మొదలు పెడతాయి. ఎంత చూడముచ్చటగా ఉంటాయో, ఎంత అందంగా తయారవుతాయో. కనుక యెషయా గ్రంథం 41వ అధ్యాయంలో 14వ వచనంలో దేవుడు యాకోబును గురించి ఒక మాట అంటాడు. అంటే అక్కడ అడ్రస్ చేస్తున్నది యాకోబును కాదు. యాకోబు అన్నటువంటి వ్యక్తి ఎప్పుడో చచ్చిపోయాడు, ఇంచుమించు అప్పటికి ఒక 1500 సంవత్సరాల ముందే చచ్చిపోయాడు. మరి అక్కడ యాకోబు అని రాస్తున్నాడు, చెప్పుతున్నాడు దేవుడు. ఎవరినంటే ఇజ్రాయేలు దేశాన్ని పురుగు వంటి యాకోబు అని అడ్రస్ చేస్తున్నాడు. అంటే నువ్వు సీతాకోక చిలుకగా మారకముందు నువ్వు యాకోబు జీవితాన్ని కలుగున్నటువంటి ఇశ్రాయేలు, నిన్ను నేను మారుస్తాను అని చెబుతూ ఓ పురుగు వంటి యాకోబు అని పిలుస్తున్నారు దేవుడు. అక్కడ పిలిచి ఏమంటున్నారంటే, నేను నీకు సహాయము చేయుచున్నాను. I am helping you. I will help you కాదు, I am helping you. నేను నీకు సహాయం చేయుచున్నాను. ఏంటి? మొట్టమొదటి నుండి మళ్ళా ఓ పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇజ్రాయేలు. అదిగోనండి, స్వల్ప జనమగు ఇజ్రాయేలు. కాబట్టి దేవుని మాట ఎవరి గురించి అంటే ఇజ్రాయేలును గురించి. ఓ ఇజ్రాయేల్ దేశము గురించా, నా గురించి కాదు కదా అని అనుకోవద్దు. అది మనము అన్వయించుకుని మన కొరకు అని ఈరోజు నమ్ముదాం. ఎందుకంటే ఒకప్పుడు నా బ్రతుకేంటంటే ఏ క్షణంలోనన్నా ప్రాణం తీసుకోవాలని అనిపిస్తుంది. ఎవరికి? నాకు ఒకప్పుడు. ఈరోజు ఉదయం నీకు అలాగే ఉందా? నీ గురించి అయితే దేవుడు మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, ఓ యాకోబు, ఓ మోసగాడా, ఓ దేవుణ్ణి ఎరగనవాడా, ఓ దేవుణ్ణి నమ్మనవాడా, నీవు నమ్మిన పూర్తిగా విశ్వాసంలోకి రానటువంటి వ్యక్తి, స్వల్ప జనమగు ఇజ్రాయేలు, నన్ను నమ్ముకున్నావు కదా, నా మీద ఆధారపడు, భయపడొద్దు. Don't fear, don't be afraid, don't fear, భయపడవద్దు, నేను నీకు సహాయము చేయుచున్నాను. I am helping you. అందుకే ఈరోజు ఉదయము దేవుని మాట నీ దగ్గరకు వస్తుంది. ఏమనంటే, help is on the way. సహాయము దారిలో ఉంది, మార్గంలో ఉంది. కనుక నీవు భయపడవద్దు, ధైర్యంగా ఉండు. ఈ ధైర్యం ఇస్తున్నటువంటి, అభయమిస్తున్నటువంటి వాడు ఎవరు అంటే నేను కాదండి, నేను మనిషిని, కానీ నా దేవుడు. నా దేవుడు అంటున్నాడు, don't be afraid because I am helping you. నేను నీకు సహాయము చేయుచూ ఉన్నాను. I am helping you. ఆయన మనకి సహాయం చేసేవాడు. కనుక నీకు ఏ సహాయం కావాలో నాకు తెలియదు ఈ ఉదయం. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి అయినా ఆయన సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు.
ఓకే, నువ్వు నమ్మి ప్రభా అని ప్రార్థన చేస్తూ ఏమని ప్రార్థన చేయాలంటే, ఆయన సహాయము చేయుచున్నాను అన్నాడు కనుక ప్రభా నాకు సహాయం చేస్తూ ఉన్నందుకు మీకు వందనాలు అని చెయ్యాలి. ఎంత ఆశ్చర్యం కదా! సహాయం చెయ్యి ప్రభు అని అడుగుతాం, అది వేరే. ఆయన సహాయం చేయుచున్నాను అంటున్నాడు కనుక మనం ఏం చేయాలంటే ఇప్పుడు సహాయం చేస్తూ ఉన్నందుకు మీకు వందనాలు ప్రభా. నువ్వు అంటావు ఏంటంటే ఇంకా సహాయం నాకు చేతికి, నా కంటికి కనబడకుండా, నా చేతికి రాకుండా నేను ఎలా చేయను? ఆయన మాట చాలదా? దేవుని మాట నీకు చాలదా? ఆయన వాగ్దానాలు నమ్మదగిన వాగ్దానాలు. ఆయన వాగ్దానం మీద ఆధారపడుతున్నటువంటి వారికి ఎప్పుడు ఆయన నమ్మదగిన వాడుగానే రుజువు అవుతాడు. తప్పకుండా నీకు సహాయం చేసేవాడు ఆయనే. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు సహాయం చేస్తున్నాను అంటే తప్పకుండా సహాయం చేస్తావు నువ్వు. నీ మాట నమ్మదగిన మాట, నమ్మదగిన వాగ్దానము. When you make a promise, you will always stand by the promise. నమ్మదగిన వాడు కనుక నీవు వాగ్దానం చేస్తే అది నెరవేర్చబడుతుంది. అందుకే ఈరోజు ఉదయం నీతో ప్రభా నేను కలిసి నీ బిడ్డలు వింటున్నారు కదా, వారి నిమిత్తం నేను ఆమేన్ అంటున్నాను ప్రభా. నీ పేరే ఆమేన్ అని ఒక పేరు, ఆమేన్ అనువాడివి. ఎందుకంటే తదాస్తు నేను చేయుచున్నాను అంటున్నావు. ఈ ఉదయం నీ బిడ్డల అవసరతలు ఏంటో నాకు తెలీదు, నువ్వు తప్పకుండా సహాయం చేసి నీవు మహిమ పొందమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.